అది కారైతే చాలు, అందులోనూ ఖరీదైన కారైతే ఇంకేముంది, ఆ కారు ముందు వెనకాలే కాదు పరిసరాల్లో కూడా ఇంకెవరు ప్రయాణించకూడదన్నట్టుంటుంది కొందరి వైఖరి. వీళ్ళని కాదని ఒకవేళ కారు ముందు ఇంకెవరైనా వెళ్లారో ఇక అంతే సంగతులు. కోపం నశాలానికి అంటుతుంది. ఆ కోపంలో ఏం చేస్తారో కూడా తెలియనట్టు ప్రవర్తిస్తారు. సరిగ్గా ఇక్కడ అదే జరిగింది. ఓ ఆర్టీసీ డ్రైవర్ సైడ్ ఇవ్వలేదని కోపంతో కారు యజమాని ఆర్టీసీ డ్రైవర్ ని అత్యంత దారుణంగా కాలితో తన్నుతూ చితకబాదాడు. ఆర్టీసీ డ్రైవర్ ని దారుణంగా కొట్టడమే కాకుండా పెద్ద హీరోలా ఫోర్స్ కొట్టాడు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకు ఆర్టీసీ డ్రైవర్ బాలరాజుపై దాడికి దిగిన వ్యక్తిపై Illanthakunta పోలీసులు కేసు నమోదు చేశారు. ఆర్టీసీ డ్రైవర్ పై దాడికి దిగిన ఇలాంటి వారికి తగిన బుద్ధి చెప్పాలంటున్నారు ప్రయాణికులు. రాజన్న సిరిసిల్ల జిల్లా Illanthakunta మండలం వల్లంపట్ల గ్రామం వద్ద తన కారు సైడ్ ఇవ్వలేదన్న కోపంతో ఆర్టీసీ బస్సుని ఆపి డ్రైవర్ ను కాలితో తన్నుతూ చితకబాదాడు ఓ కారు యజమాని. రోడ్డు చిన్నగా ఉండడంతో కారుకి సైడ్ ఇవ్వడం కుదరలేదని ఎంత చెప్పినా వినకుండా కారు యజమాని దాడి చేశారని ఘటన Viral అయింది. కారుని డ్రైవ్ చేస్తున్న కారు యజమానిపై ప్రయాణికులు సైతం మండిపడ్డారు. సైడ్ ఇవ్వకపోతే కొడతావా అంటూ అతన్ని నిలదీశారు ప్రయాణికులు.